ఆయన ఇశ్రాయేలు వారిని అప్పగింపబోచున్నాడు.
చాలండి. తానే పాపము చేసి, ఎవరు తానే? యెరోబాము. యెరోబామే పాపం చేసి ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైనాడంట. ఇతను తప్పు, ఇతను పాపం చేసింది, ఇతను పాపం చేశాడు, ఓకే. ఇతను పాపం చేసిందే కాకుండా దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరి మీద ఇతను అధికారిగా నిలిపిస్తే వీళ్ళందరూ పాపం చేయడానికి కారణం ఎవరు? యెరోబామే కారకుడయ్యాడు. తాను పాపం చేసింది కాకుండా ఇశ్రాయేల్ అందరూ పాపం చేయడానికి యెరోబామే కారకుడైపోయాడు. ఎంత పెద్ద తప్పు చేశాడు యెరోబాము, ఎంత పెద్ద పొరపాటు చేశాడు. తాను పాపం చేసిందే కాకుండా తనతో తనకు అప్పగింపబడిన సర్వ ఆ ఇశ్రాయేలు జనమంతా కూడా దేవునికి విరుద్ధంగా, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఆయాసకరంగా, దేవుని దృష్టికి పాపాత్ములుగా మారడానికి కారణం యెరోబామే. యెరోబామే. బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి నేను చూపిస్తాను చూడండి. ఆ దినవృత్తాంతముల గ్రంథము 33వ అధ్యాయం ఒకసారి 9వ వచనం చదవండి. ఆ ప్రకారం మనష్షే యూదావారిని యెరూషలేము కాపురస్తులను మోసపుచ్చిన వాడై ఇశ్రాయేలు ఎదుట ఉండకుండా యెహోవా నశింపచేసిన అన్యజనుల కంటేను వారు మరింత అక్రమంగా ప్రవర్తించున్నట్లు చేయుటకు కారకుడైను. ఎవడో? యూదులు మరింత పాపము చేయడానికి ఒకడు కారకుడై అంట. ఎవడు అతని పేరు? మనష్షే. ఇశ్రాయేలు ప్రజలందరూ పాపం చేయడానికి, యూదులు పాపం చేయడానికి కారణం మనష్షే. ఇశ్రాయేలు పాపం చేయడానికి కారణం యెరోబాము. వీళ్ళు పాపంలో పడిపోవడానికి, వీళ్ళు దేవునికి విరుద్ధులుగా మారడానికి, వీళ్ళు దేవునికి ఆయాసకరంగా మారడంలో యెరోబాము హస్తం ఉంది, మనష్షే హస్తం ఉంది. వాళ్ళు పాపములో పడిపోవడానికి గల కారణం యెరోబామే. ప్రియమైనటువంటి వాళ్ళ జాగ్రత్తగా ఈ మాటలు వినండి. మనల్ని బట్టి ఇతరులు ఎవ్వరూ పాపములో పడకుండా జాగ్రత్త పడాల. ఇదివరకే హెచ్చరించాను, మళ్ళా హెచ్చరిస్తున్నాను. యెరోబాములో ఉన్నటువంటి ఒక లక్షణం, తాను పాపం చేసిందే కాకుండా ఇతరులు కూడా పాపము చేయుటకు కారకుడయ్యాడు. తాను పాపం చేసిందే కాకుండా ఇతరులు పాపం చేయడానికి కారకుడయ్యాడు.
ఈ గుణం మనలో ఉందేమో. తల్లిదండ్రులరా, మనము తీసుకునే డిసిషన్స్ పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి. పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి మనము తీసుకునే నిర్ణయాలు. మనము తప్పుటడుగు వేసిందే కాకుండా వాళ్ళను తప్పుటడుగులు వేయుటలో మనమే కారకులమై ఉంటాం. మనం తీసుకున్న నిర్ణయాలు తప్పువైనవి కాకుండా వాళ్ళు కూడా తప్పువైన నిర్ణయాలు తీసుకున్నటలో మనమే కారకులం అవుతుంటాం. కొన్నిసార్లు దైవజనులు కూడా ఈ హెచ్చరిక, దైవజనుడు వేసే ప్రతి స్టెప్పు జాగ్రత్తగా ఉండాలి. దైవజనుడు వేసే ప్రతి స్టెప్పు జాగ్రత్తగా ఉండాలి. దైవజనుడు ఒక వక్ర బోధ చేశాడంటే, దైవజనుడు ఒక తప్పుడు బోధ చేశాడు, ఒక తప్పుడు సిద్ధాంతం మాట్లాడాడంటే ఉన్న విశ్వాసులందరూ కూడా ఆ తప్పుడు సిద్ధాంతం మాట్లాడే, ఆ తప్పుడు సిద్ధాంతాన్ని అనుసరించే అవకాశం ఉంది. తద్వారా విశ్వాసులందరూ పాపం చేసే ఆస్కారం ఉంది, దేవునికి విరోధులయ్యే ఆస్కారం ఉంది. అందుకే ఏ సంఘాన్ని బట్టి ఆ సంఘాన్ని కాకుండా జాగ్రత్తగా ఒక మంచి సంఘంలో, వాక్యానుసారమైన సంఘంలో స్థిరపడాలి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, వాక్యం మీద అవగాహన లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు కాదు అంట నేను. బైబిల్ ఏమంటది? పరిశుద్ధాత్మకు విరోధంగా ఏమి మాట్లాడకూడదు, వాడికి ఈ యుగమందైనను ఏ యుగంలోనైనా వారికి క్షమాపణ లేదు అంటది. కొన్ని సంఘాలు ఉన్నాయి పరిశుద్ధాత్మ దేవుడికి విరుద్ధంగా వ్యతిరేకంగా మాట్లాడే దేవుడు సంఘాలు. పరిశుద్ధాత్మ అంటే నచ్చదు, పరిశుద్ధాత్ముడు అంటే నాకు గిట్టదు, పరిశుద్ధాత్మ వరాలంటే నచ్చవు, పరిశుద్ధాత్మ భాషలంటే గిట్టవు. పరిశుద్ధాత్మకు విరుద్ధంగా ఉంటారు, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా ఉంటారు, పరిశుద్ధాత్మను నచ్చని వారిగా ఉంటారు. కానీ బైబిల్ పరిశుద్ధాత్ముడు కూడా దేవుడని ఒప్పుకుంటుంది, తెలియపరుస్తుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రి ఏక త్రిత్వం, ముగ్గురు సమానత్వం. దేవుడు అనే ఉనికిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు మిళితమై ఉంటారు. సమన్యాయము కలిగి, సమన్యాయ పాలన చేస్తూ సమానత్వమును కలిగి ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు అసలు ఆ పరిశుద్ధాత్మ దేవుడికి విరుద్ధంగా మాట్లాడే వాళ్ళు ఎక్కువ. ప్రారంభంలో నేను 7 వారాల తర్వాత 7 రోజులండి భయంకరమైన ఉపవాసాలు ఉండి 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 ప్రార్థన చేస్తే అన్య భాషలు అనే ఒక వరాన్ని నేను పొందుకోగలిగాను. నాకు తెలీదు సత్యం. ఒకరోజు ఆరాధనలో ఇంకెవరు మాట్లాడలే, నేను ఒక్కనే ఉన్నాను. దైవజనుడు ఆరాధన చేస్తూ ఉన్నాడు, నాకు తెలియట్లేదు, నా నోరు ఓపెన్ అయిపోయింది. మాట్లాడుతున్నాను, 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 మాట్లాడుతున్నాను. నమ్మండి, మరుసటి రోజు ఉదయం దాకా నా నోరు మాట్లాడుతూనే ఉంది.
నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను, ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఎప్పుడో రాత్రి 5-4 గంటలకి భాషలు ప్రారంభిస్తే నెక్స్ట్ రోజు మాట్లాడుతూనే ఉన్నాను. ఆ ప్రభావం వారం రోజులు పోలేదంటే నమ్మండి. వారం రోజుల ప్రభావం వాళ్ళ నా మీద. మాట్లాడుతూనే ఉన్నాను, ఏం చేస్తున్నా ఆ మాటలే వస్తున్నాయి, అవే మాట్లాడుతున్నా, అవే రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గా మాట్లాడుతున్నాను. నాకు నోరు ఈ ఉన్నాయి చూసావా, ఈ నొప్పులు వచ్చాయి మాట్లాడి మాట్లాడి మాట్లాడి. నేనే ప్రార్థన చేసుకున్న, ప్రభువా నాకు అదుపు చెయ్యని, ఈ భాషలు ఇంక నేను మాట్లాడలేకపోతున్నాను, నా నోటిని అదుపు చేయండి, కొంత అదుపు చేయండి అని నేను ప్రార్థన చేసుకున్నాను. నమ్మండి, ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసి మాట్లాడు. ఇలాగ నేను ఆ వరాన్ని పొందుకోగలిగి మాట్లాడుతుంటే ఓ అక్కొచ్చి అనింది, ఏదో పాస్టర్ గారు ఏదో ఏదో వాగుతున్నాడు, ఆ జబ్బు మీ అందరికి అంటిస్తాడులే అనింది. ఆ జబ్బు మీ అందరికి అంటిస్తాడులే, ఏం కంగారు పడకండి, పాపయ్యేసరికి మీ అందరికి ఎక్కిస్తాడులే జబ్బు అనింది. ఆరాధన చేస్తుంటే ఎక్కిరించేది, భాషలు మాట్లాడుతుంటే ఎక్కిరించేది, పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతుంటే ఎక్కిరించేది. ఏమి నోరెత్తలేదు, నేను నోరెత్తలేదు, నోరు మెదపలేదు. నా ప్రసంగం లేదు, నా వాక్యం మీద నేను చెప్పుకుంటూ నడిచాను. ఏమైంది? పోను పోను అడ్రస్ లేకుండా మెడ్రస్లో కూర్చుంది పోయి. ఇప్పటికి కూడా లేదు అక్క, ఇది నిజం, ఇది సరిపోద్ది. అడ్రస్ లేదు, మెడ్రస్లో ఉంది. పరిశుద్ధాత్మ దేవుడికి విరుద్ధంగా మనం ఎప్పుడు మాట్లాడకూడదు. పరిశుద్ధాత్మ దేవుడికి వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడకూడదు. బైబిల్ తెలియని వాళ్ళు మాట్లాడతారు పరిశుద్ధాత్మ దేవుడికి విరుద్ధంగా. ఇంకొక సిద్ధాంతం ఉంది. ఏ సిద్ధాంతం? యేసు ప్రభు దేవుడు. వీళ్ళు ఆ యోహాను సువార్త మొదటైతే మొదటి వచనం చెప్పండి అంటే ఇది కాదు, రాసేటప్పుడు తప్పు రాశాడంటారు. మరి మూలంలో హెబ్రీ గ్రీకు భాషలో పోయి చూసుకో, ఇంగ్లీష్ భాషలో చూసుకో, అదే ఉంటుంది. కానీ వీళ్ళకి గ్రీకు తెలీదు, హెబ్రీ తెలీదు, మూలం తెలీదు, ఇంగ్లీష్ కూడా రాదు. యేసు ప్రభు దేవుడు కాదు. అసలు బైబిల్ అంతా యేసు ప్రభు మీద నడుస్తుంది, కానీ యేసు ప్రభు దేవుడు కాదంటారు. ఆది కాండంలో ప్రారంభమైంది యేసు ప్రభు గురించి మాట్లాడడం. ప్రకటన వరకు యేసు ప్రభు గురించి మాట్లాడుతుంది, యేసు ప్రభు దైవత్వాన్ని గురించి మాట్లాడితే యేసు ప్రభు దేవుడే కాదనే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి తప్పుడు బోధలను బట్టి సంఘంలో ప్రకటిస్తే, సంఘమంతా ఈ తప్పుడు బోధలను అనుసరిస్తే ఈడు పాపం చేసిందే కాకుండా పాపంలో పడడానికి, వాళ్ళందరూ పాపం చేయడానికి కారణం ఎవరయ్యారు? దైవజనుడే. అందుకే ఏ బోధ పడితే ఆ బోధ, ఏ ప్రసంగాలు పడితే ఆ ప్రసంగాలు, ఏ బోధలు పడితే ఆ బోధలు, ఏ సంఘాలు పడితే సంఘాలు నాటపడకూడదు. ఒకడు అంటాడు వ్యభిచారం చేసినా కూడా తప్పు లేదంటాడు. ఒరే నీ స్వామే స్వామే, వ్యభిచారం చేసినా కూడా తప్పు లేదంటాడు ఒకడు. ఎంత దయనీయమైన పరిస్థితి చూడండి. ఈడు చేశాడు, ఈడు చేశాడు, ఈడు చేశాడు, వచ్చే విశ్వాసులు 20-30 మందిని మబ్బు పెట్టడానికి చేసినా కూడా తప్పు లేదంటాడు.
ఉన్నారండి. భయంకరమైన తప్పుడు బోధలు సమాజంలో ఏలుబడి చేస్తున్నాయి. వాళ్ళు తప్పు చేసేది కాకుండా సంఘములో విని అనుసరించే వాళ్ళందరూ పాపం చేయడానికి వీళ్ళే కారకులు అవుతున్నారు. నేనేమో ఆచారాలు వద్దురా అని మా ఊళ్ళో చెప్పుకునేస్తే మా ఊరికి వచ్చిన పాస్టర్ అన్నాడంట, తప్పేం లేదు ఆచారాలు చేయను అన్నాడంట. నేను ఇంకేం చెప్పగలను చెప్పు? గొడవ పెట్టుకుని వచ్చా నేను. వాక్యాల రెఫరెన్స్ ఎత్తెత్తి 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 చూపించి వచ్చా. ఓ పెద్ద యుద్ధమే చేసి వచ్చి నా రెండు బండ్లు పగల కొట్టుకుని వచ్చుకున్న దానివల్ల ఆచారాలు వద్దు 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 అంటే కొత్తగా పాస్టర్ ఇంజు గురించి వచ్చి ఆయన అంటాడంట, ఆయనతో నేను కలిస్తే మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. నేను అప్పుడే చెప్పాను, మీ పాస్టర్ గారిని ఖచ్చితంగా నాతో మాట్లాడమని. నేను కొత్తగా వచ్చిన పాస్టర్ అంటే ఇబ్బంది ఏం లేదు, అన్నీ చేయొచ్చు అన్నాడంట. ఆచారాలు అన్నీ చేయడంలో తప్పేం లేదు అన్నాడంట. అయిపోయి విశ్వాసులు మా పాస్టర్ గారే చెప్పారు కదని చెప్పి విస్తారంగా చేసుకుంటూ వచ్చారంట. జరక్క జరక ఒక పెళ్లి జరిగితే తప్పుడు బోధలు ఉన్నాయి కొన్ని సమాజంలో. ఆ తప్పుడు బోధలు వాళ్ళు చేయడాన్ని బట్టి ఆ తప్పుడు బోధలు వింటున్న వారందరూ కూడా పాపము చేయడములో కారకులు అవుతారు. అందుకనే నేను వివాహాలు చేసుకునేటప్పుడు అందరికీ ఒకటే చెప్తా, అవి చెయ్యొద్దు, అవి చేస్తే నేను రాను. నా వంతుగా నేను అవి చెయ్యొద్దనే చెప్తా, అవి చేసినా కూడా నేను రానని చెప్తాను. ఇప్పుడు దాంట్లో నేనేమై ఉన్నాను, వాళ్ళు వద్దనే చెప్పాను. ఇంకా చేసుకుంటే ఆ ఆ ఆ తీర్పు నువ్వు పొందుకోవాలి, నాకు లేదుగా. నేను చెప్పకుండా తప్పులేదు చెయ్యండి అంటే నేను తప్పు చేస్తూ మిమ్మల్ని తప్పు చేస్తున్నానని అర్థం. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే చాలా వివేకంగా అవి చెయ్యొద్దు అంటాను, అవి చేస్తే నా హస్తం ఉండదు అంటాను, చేసుకుంటే దానికి నువ్వే జవాబుదారి. అంతే కదండి, అంతేనే కదా. నేను పాపము నేను దానికి వాళ్ళని ఏం చేయట్లేదు, ప్రోత్సహించట్లేదు. నేను చెయ్యను, నేను చెయ్యను, మీరు చెయ్యొద్దు. నా మాట వినకుండా చేసుకుంటే మీ ఇష్టం. అప్పటికి నేను దోషిని కాను, అందులో నా హస్తం ఉండదు. నేను చెప్పాల్సింది చెప్పేశాను కదా, నా హస్తం అందులో లేదు కదా. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని తప్పుడు బోధలు, తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు మాటలను బట్టి వాళ్ళు పాపం చేసిందే కాకుండా ఇతరులు కూడా పాపం చేయడానికి కారణమవుతుంది. అందుకనే మంచి సంఘములో, వాక్యము ఎరిగినటువంటి సంఘములో, ఒక ఆత్మచేత నడిపించబడుతున్న సంఘములో స్థిరపడడం వలన పరలోక రాజ్యానికి వెళ్ళడానికి వీలుంటుంది అంటున్నాను నేను. దీవెన పొందుకోవడానికి, ఆశీర్వాదం పొందుకోవడానికి వీలు కలుగుతుంది అంటున్నాను. తల్లిదండ్రులు కూడా మీరు తీసుకునే నిర్ణయాలు జాగ్రత్త. మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఆ ప్రభావం పిల్లల మీద పడుతుంది. మీరే ఆ పిల్లలు పాపము చేయడానికి కట్టి తీసుకొని ఓ అని పరిగెత్తింది. ఓ తల్లి వచ్చిందంట, ఆడు మైకా పెట్టుకొని, రండి చూడండి రోజుకు 3 ఆటలు, అద్భుతమైన నటుడు మహేష్ బాబు, అందాల తార సమంత నటించిన దూకుడు సినిమా మీ పిక్చర్ ప్యాలెస్లో లేకపోతే ఏదో ఒకటి, లేకపోతే మీ థియేటర్లో 3 ఆటలు తప్పకుండా రండి చూడండి అని అనౌన్స్మెంట్ ఉంటే ఆ తల్లి ఎన్ని బుర్రలకు ఎక్కించుకొని ఈరోజు సినిమా అంటే తన కూతుర్ని అంటేసుకొని పోయిందంట సినిమా హాల్కి. కూతుర్ని అంటేసుకొని సినిమా పోయిందంట. బాగా దగ్గరుండి సినిమా మొత్తం చూసి వచ్చిన తర్వాత ఆ కూతురు ఇంటికాడకు వచ్చి సినిమాలో ఎన్ని ఇంటికాడ ప్రాక్టీస్ చేయడం ప్రారంభించిందంట. సినిమాలో చూసి వచ్చింది కదా, లిప్ లాకులు, ఆ లాకులు, ఈ లాకులు, ఆ చిలిపి చేస్తాలు, ఆ వక్రపు చేస్తాలు, ఆ దొంగ చేస్తాలు, ఆ కామంతో కూడిన చేష్టలని సినిమాలో చూసి వచ్చి ఇంటికాడ ఇంకా ప్రాక్టీస్ మొదలుపెట్టిందంట. రండి చూడండి అనగానే వెనకేసుకోపోయింది తల్లి, రా చూసేద్దాం 3 ఆటలు అంటనే. సినిమా అంతా అయిపోయినాక సినిమా చూసి వచ్చింది కదా ఈ యవనస్తురాలు, ఉన్నది ఉండకుండా తన వీధిలో తన ఇంటికాడ ఇంకా ప్రాక్టీస్ ప్రారంభించింది. సినిమాలో ఎట్లా చేస్తుందో అట్లా ప్రవర్తించడానికి, సినిమాలో ఎట్లా చేస్తుందో అలా చేయడానికి. మొత్తానికి ప్రాక్టీస్లో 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 ఒక మంచి బాయ్ ఫ్రెండ్ తగులుకుందంట. బాయ్ ఫ్రెండ్ తగులుకొని ఆ సినిమాలో చేసినట్టే చేస్తుందంట, ఆ సినిమాలో చూసినట్టే జరిగిస్తుందంట. ఒకరోజు తల్లికి తెలిసి ఇంటికి గడి ఈ తెలిసిన విషయాన్ని తలుపుకి ఆ తాళం పెట్టి ఇంట్లో ఆ అమ్మాయిని పట్టుకుని ఉతికి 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 కొడుతుందంట. ఉతికి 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 కొడుతుంటే ఆ అమ్మాయి కేకలు పెట్టి అరుస్తూ ఏడుస్తుందంట. కేకలు పెట్టి అరుస్తూ ఏడుస్తుందంట. ఇప్పుడు నేను అంటాను, ఆ పాప పాపం చేయడానికి కారణం ఎవరు మీరు చెప్పండి? ఆ అమ్మాయిని, ఆ యవనస్తురాల్ని అలాంటి సినిమాలు తీసుకోపోవడం అవసరమా? అలాంటి సినిమాలు తీసుకోపోవడం కోసం దగ్గరుండి ఏమైనా పెట్టుకోమని తీసుకోమని చూపించుకుని వస్తుంది. మరి ప్రాక్టీస్ మొదలు పెట్టదా? పెట్టింది మొదలు. మరి ఇప్పుడు కొట్టడం దేనికి? ఇంకా ఉతకడం దేనికి? కారణం నువ్వే. ఆ యవనస్తురాలు పాపం చేయడానికి ఈవిడే కారణమైతే మళ్ళీ ఈవిడే కొట్టా, ఈవిడే పాపం చేయడానికి కారణమై ఈవిడే కొట్టసాగా.
కొంతమంది ఇళ్లలో ఉంటారండి. ఎట్లా ఉంటుందంటే యవ్వన స్త్రీలు అక్కడే ఉంటారు, నగ్నంతో కూడిన వీడియోలు. ఈరోజు ఎట్లా ఉన్నాయండి వీడియోస్, సినిమాలు? ఆ నిక్కర్లేంటో, ఆ డ్రెస్సులేంటో, ఆ చినిగిపోయిన సొక్కాలేంటో, ఆ ప్యాంట్లేంటో అసలు అర్థపర్థం లేదు. దేవుడు బంగారులాగా మనిషిని ప్రేమించి ఆ చర్మ వస్త్రాలను కుట్టించి శరీరాన్ని దాచుకోరాయ్యా అని చర్మ వస్త్రాలు ఇస్తే ఈ లేవ శరీరం మీద గుడ్డ ఉండేడానికే ఇష్టపడట్లే. నేను యవనం అట్లా తయారైపోయింది. ఆ యవనస్తు స్త్రీలు అక్కడే కూర్చొని ఉంటారు, సినిమాలు పెట్టుకొని చూస్తుంటారు. ఎలాంటి సినిమాలు అవి? స్త్రీలు బట్టలు లేని వ్యర్థమైన పనికి మాలిన చెడు మార్గం నడిపించే సినిమా. వాటి వల్ల వచ్చేది ఏంటంట, పిల్లలు కూడా అదే నడుస్తారు, వాళ్ళు కూడా అదే ప్రాక్టీస్ ప్రారంభిస్తారు. మన పిల్లలు పాపములో పడి మన పిల్లలు పాపము చేయడానికి మరణం కారణం కాకుండా జాగ్రత్త పడాలి. దైవ సేవకుడైన తల్లిదండ్రులైన మనను బట్టి ఇంకొకరు పాపము చేయకుండా, పాపములో పడిపోకుండా మనము జాగ్రత్త పడాలి. పలానా వ్యక్తి పాపం చేశాడంటే ఆ పాపములో నీ హస్తము ఉండకూడదు, నువ్వు కారణమై ఉండకూడదు. అది క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా ఎవరైనా పాపములో పడుతున్నారు, పాపం చేస్తున్నారంటే అందులో నీ హస్తం ఉండకూడదు, ఆ పాపము చేయడానికి నువ్వు కారణమై ఉండకూడదు, అంతే. అలాంటి బ్రతుకును మనం బ్రతకాలి. Praise the Lord, praise the Lord. కనుక ఈ నాలుగు మాటలు హృదయంలో పెట్టుకోండి. యరొబాము జీవితంలో నుంచి నాలుగు మాటలు. యరొబాము తను పాపం చేయడమే కాకుండా అనేకులు పాపం చేయడానికి కారకుడైనాడండి. కనుక ఆ స్థితిలో మనం ఉండొద్దు. రెండోది, దైవ సేవకులు నీతి కొరకు దైవ సువార్తను అంటిపెట్టుకొని ప్రకటిస్తూ దేవుని కొరకు బ్రతుకుతున్న దైవ సేవకులకి విరుద్ధంగా మనం లేకపోకూడదు. మూడోది, ఇంకోటి ఏంటి మూడోది?
మారు
మారు వేషం, వేషధారణ మన బ్రతుకులో లేకుండా మనం బ్రతకాలి. నాలుగు,
దైవజనులు.
దైవజనులు చెప్పేశాను ప్రారంభంలో మాట. మొదటి మాట,
కృతజ్ఞతలు.
కృతజ్ఞత లేని వారిగా మనం ఉండకూడదు. కృతజ్ఞత లేని వారిగా ఉండకూడదు, మారువేషం వేయకూడదు, దైవజనుల మీద తిరుగుబాటు చేయకూడదు. నాలుగోది, మనల్ని బట్టి ఇతరులు ఎవరు పాపములో పడకుండా జాగ్రత్త పడాలి. ఈ నాలుగు తప్పిదములు యరొబాము చేసి తీరని నష్టాన్ని మూటగట్టుకున్నాడు. ఆ నష్టం మీకు వాక్యం చూపించలేకపోయాను. నష్టాన్ని మూటగట్టుకుని కుటుంబ వ్యవస్థ పతనా స్థితికి నడిపించుకోగలిగాడు. అలాంటి స్థితిలో మనం ఉండకుండా జాగ్రత్త పడుదుము గాక. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. చెప్పబడిన వాక్యాన్ని ఒక్కసారి మనం ఆలోచింపజేద్దాం.